నాని గారు, నాని గారు ఇక్కడ సార్. నాని గారు sir, first of all trailer చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో వైలెన్స్ కోరుకునే ఆడియన్స్ ఎంత ఉంటారో వాళ్ళందరూ చూడడానికి ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు. చాలా ఇంట్రెస్ట్గా కట్ చేశారు. అయితే నాని నుంచి ఇలాంటి వైలెన్స్ సినిమా వస్తుందనేది టీజర్ నుంచి చూపి రుచి చూపించారు, కానీ ట్రైలర్లో ఇంకా ఎంత తీవ్రత ఉంటుందనేది చూపించగలిగారు. కానీ బయట సొసైటీలో మంచి తీసుకునే వాళ్ళు ఎంత ఉన్నారో చెడు తీసుకునే వాళ్ళు కూడా అంతే తయారవుతున్నారు. ఒక ఇప్పుడు డిపార్ట్మెంట్లో ఒక పోలీస్ ఆఫీసర్గా అర్జున్ సర్కార్ క్యారెక్టర్ చేశారు కాబట్టి చెప్తున్నాను. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్, ఒక సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి తన వైఫ్ని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టే స్థాయికి సినిమా చూసి ఆ ఎఫెక్ట్తో అలా చేయడం జరిగింది నేరాలు అనేది. సో సినిమా ఎంత ఎంటర్టైన్ ఇవ్వాలనుకున్నా ఇలాంటి వైలెన్స్ సొసైటీలో ఎలా తీసుకెళ్తుంది ఈ మూవీ? ఆడియన్ని ఆడియన్ ప్రో థాట్ ప్రాసెస్ని ఏ విధంగా మారుస్తుంది? అంటే ఇన్స్టెడ్ మీరు ఎమోషనల్గా తీసుకెళ్లారు, దానికి తగ్గ వైలెన్స్ ఉంది, ఎమోషన్ ఉందని చెప్తున్నారు. ఆఫ్టర్ that ఇది ఎలా ఉండబోతుంది?
మనకంటే ఎక్స్ట్రీమ్లీ వైలెంట్ సినిమాలు తీసే దేశాల్లో మనకంటే చాలా తక్కువ క్రైమ్ రేట్ ఉందండి. అండ్ అది it is there on Google, మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే చాలా ఇక్- అది దీనికి పదింతల వైలెంట్ సినిమాలు తీసే దేశాల్లో క్రైమ్ రేట్ మనకంటే చాలా తక్కువ ఉంది. సినిమాలు చేయవండి, అది మన బుద్ధి సరిగ్గా ఉండాలి ఏ విషయంలో అయినా సరే. అండ్ సినిమాలో మన ఏ ఏ- మీరు ఓవరాల్గా నేర్చుకోవాల్సింది ఏంటి? చెడు చేసిన వాళ్ళందరూ, తప్పు చేసిన వాళ్ళందరూ are having a bad finish in the film. ధర్మం కోసం నిలబడినాడే కదా చివరికి గెలుస్తుంది. అలా అయితే మంచి మై అసలు సినిమా అన్నది it is obviously we have a responsibility, and ఆ రెస్పాన్సిబిలిటీ మేము ఆ, అది ఎంత అప్లై చేసామనేది మీకు రేపు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది. బట్ వైలెన్స్ చూపించేస్తేనే సొసైటీ పాడైపోతుంది అనుకుంటే then మీ మీకు there are lot of other films. ఇది ఒక జానర్ ఫిలిం ఇది ఆ, కనీసం because దీనికి దీనికి cry it's a crime thriller, దీంట్లో వైలెన్స్ తప్పదు. బట్ చాలాసార్లు అవసరం లేని చోట కూడా చేస్తాం, అది మేబీ దాన్ని అడ్రస్ చేయాలి మనం.
అంటే కొన్ని క్రైమ్ అంటే కొన్ని క్రైమ్ కేసెస్లో ఇన్వెస్టిగేట్ పార్ట్లో సినిమాలు కూడా క్రైమ్కి దోహదపడుతున్నాయి. సినిమా పేర్లను డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్లో ఈ సినిమా చూసి ఇతను ఇలా చేశాడనేది డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో కూడా బయటపడుతుంది. సో అ- అట్లాంటి సందర్భంలో అంటే నాని నుంచి ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయం, బట్ ఇలాంటి సినిమా వస్తున్నప్పుడు ఆ లిస్ట్లో ఈ సినిమా పేరుంటే బాగోదు కదా అనిపిస్తుంది.
ఇక అది వాడెవడో సినిమా చూసి ఏదో చేశాడని చెప్పి మనం ఏం చేస్తామండి? It's it's అది ఒక ఇండివిజువల్ వీక్నెస్ అది. దాన్ని మన అది వాళ్ళు ఎతుక్కునే రీజన్ అది. బేసిక్గా లోపల ఒక క్రిమినల్ ఉన్నాడు అనుకోండి, ఆ క- ఆ- ఆ క్రిమినల్ అన్న క్వాలిటీ అది ఎలాగైనా బయటకు వస్తుంది. అదేంటంటే వాడికి ఏదో ఒక రీజన్ వంక కావాలంతే, వాడు వెతుక్కునే వంక అది తప్పితే సినిమా చూడటం వల్ల వాడు అలా చేశాడు అన్నది అసలు ఆ పూర్తి అబద్ధం అది.
నాని గారు ఇక్కడ.
Satish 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 continue Satish గారి కంటిన్యూషన్ క్వశ్చన్.
ఇటండి నాని గారు. Rama.
సూక్ష్మదర్శిని అని ఒక వెబ్ సిరీస్, వెబ్ ఫిలిం వచ్చింది. దాన్ని చూసి హైదరాబాద్లో సేమ్ కుక్కర్లో మర్డర్ చేశాడు యాజ్ it is. అట్లా వైలెన్స్ పెరిగిందనే యాంగిల్లో మాట్లాడాడు.
అది కా- దానికి మనం ఏం చేయలేమంటున్నాను. ఇంట్రెస్టింగ్ న్యూస్ మీరు చెప్పింది నాకు కూడా తెలియదు అసలు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మేము న్యాచురల్ స్టార్ కాస్త ఇప్పుడు మాకు నేషనల్ స్టార్లా కనిపిస్తున్నారు. ఎందుకంటే న్యాచురల్ స్టార్కి మా పక్కన ఉండే స్టార్ ఇప్పుడు నేషనల్ స్టార్లా కనిపిస్తున్నారు క్రైమ్ అన్నట్లు చూస్తూ ఉంటే.
నేను మీ ఇష్టం వచ్చిన ట్యాక్స్ పెట్టుకుంటే వెళ్ళిపోండి, నేనైతే నా సినిమాలు నేను చేసుకుంటూ వెళ్ళిపోతా. Yeah.
Good sir. Last one month back Court సినిమాకి ఒకే డైలాగ్ వాడారు మీరు, నాకు ఈ కోర్టు సినిమా నచ్చకపోతే మీరు హిట్ చూడొద్దు అని.
Thank you.
ఇప్పుడు ఈ సినిమా కూడా డైలాగ్ వాడుతున్నారు.
ఇప్పుడు ఈ సినిమాకి వాడితే నా నెక్స్ట్ సినిమాకి నేను ప్రొడ్యూసర్ని కాదండి.
అంటే ఈ సంవత్సరం లేకండి.
ఆ, నన్ను నేను తాకట్టు పెట్టుకోగలను కానీ వాళ్ళని ఎవరినో తాకట్టు ఎలా పెడతాను? బట్ ఈ హిట్ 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 త్రీ లాంటి ఒక రేసీ థ్రిల్లర్ అండ్ ఒక ఇలాంటి ఒక జానర్, ఇలాంటి violence, if narrated well, if told well, మీకు నచ్చే, మీరు కనుక దాని దా ఆ- అలాంటి సినిమాలు ఎంజాయ్ చేసే ఆడియన్స్ అయితే మే ఫస్ట్కి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ మీల్స్, మీకు ఒక థియే కొత్త థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ తెలుగులో. మీ కనుక నేను చెప్పింది కరెక్ట్ కాదనిపిస్తే ఏం చెప్పను, ఎవరిని తాకట్టు పెడదాం? నెక్స్ట్ టైం నాని నమ్మకండి, అంతే.
సూపర్.
యా, అంతకంటే ఏముంటుంది? యా.
యా.
హాయ్ నాని గారు, this is Prajavani from Tag Telugu. Sir, మీ లాఠీ చూశాను నేను. సర్కార్ నేమ్ పక్కన ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఏంటి సార్?
వాడు బ్యాచ్ నెంబర్ అండి.
ఓకే.
ట్రైనింగ్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు వాడు చెక్కుకున్న బ్యాచ్ నెంబర్ బేసిక్గా.
ఈ మూవీలో మీకు బాగా కనెక్ట్ అయిన ఆ, అంశం ఏంటి?
నాకు యాక్చువల్లీ ఫస్ట్ టైం శైలేష్ వచ్చి ఈ ఐడియా చెప్పినప్పుడు ఆ, ఏ బీట్ పాయింట్ కూడా నేను చూసిన ఒక ఆ, మన ఎలా చెప్తారు, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని ఇచ్చిందండి. అంటే వింటుంటే నాకు కొత్తగా అనిపించింది. ఆ, అంటే మనం తెలుగులో కానీ మామూలుగా ఇలాంటి అసలు ఇలాంటి ఈ స్టైల్ ఆఫ్ ఈ డైరెక్షన్లో వెళ్ళామే. అండ్ ఆల్సో ఒక అదృష్టం ఏంటంటే శైలేష్కున్న advantage, because he's well read basically, చాలా డీటెయిల్స్లోకి వెళ్తాడు. ఆ, చాలా చిన్న చిన్న న్యూయాన్సెస్ టచ్ చేస్తాడు. And particularly crime, investigative thrillers ఆ డీటెయిల్స్, న్యూయాన్సెస్ టచ్ చేసినప్పుడు చాలా భలే అనిపిస్తాయి. నాకే కథ చెప్తున్నప్పుడు నాకు, నేను చాలా ఇంటర్నేషనల్ ఫిల్మ్స్ చూస్తాను నెట్ఫ్లిక్స్లో అవి ఇవి, నాకే కొత్త విషయాలు చాలా చెప్పాడు. అంటే సినిమా అన్నది జస్ట్ ఈ సీన్ తర్వాత ఏమవుతుంది, ఆ సీన్ తర్వాత ఏమవుతుంది కాకుండా అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్తో, ఓ ఇలా జరుగుతుందా, ఇలాంటివి ఉంటాయా అన్న అన్న ఒక చిన్న వండర్తో చూస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ చాలా గొప్పగా ఉంటుంది. అండ్ అలాంటి అలాంటి ఫిల్మ్స్ మనం తెలుగులో పెద్దగా టచ్ చేయం. అండ్ అది డీల్ చేసే ఫిల్మ్ మేకర్స్ మనకు చాలా తక్కువ. సో నాకు when he told me the idea, I thought it was brilliant. And అది నాకు చెప్పిన దగ్గర నుంచి మేము షూటింగ్కి వెళ్ళేటప్పటికి అది మెట్టు మెట్టు ఇంప్రూవ్ అయ్యి అది ఏ లెవెల్కి వెళ్ళిందో నాకు నా కళ్ళ ముందు దాన్ని ఫామ్ అవటం చూశాను. సో ఇప్పుడు ఇంకా ఫైనల్ లెగ్లో ఉన్నాం, త్వరలోనే మీరు చూస్తారు. I'm very excited.
So hit one టూలో మించి ఉంటుందా ఈ సినిమా?
నాన్నగారు మీరు మీరు విన్నారు
ఏదండి?
హిట్ వన్ టూలో మించి ఉంటుందా?
వన్ టూ లాగా
వన్ టూలను మించి ఉంటుందా three?
Hundred percent డెఫినెట్లీ మించి ఉంటుంది.
నాన్నగారు ఆహా, మీరు చెప్పారు దీనికి ప్రిపేర్ అవ్వడం గురించి. జనరల్గా boy to the next door కానీ లవర్ బాయ్ లాగా ఉండే మీరు ఒక బీస్ట్ మోడ్లోకి మారడానికి మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? మిమ్మల్ని మీరు ఎలా ప్రజెంట్ చేసుకున్నారు?
ఎలా ప్రజెంట్ చేశాననేది, ప్రజెంట్ చేసుకున్నాం అనేది మేము అందరం ఏదో మా ఎఫర్ట్ మేము పెట్టాం. మీరు మే ఫస్ట్కి చూసి చెప్పండి. ప్రిపేర్ అవటం అనేది it's I think మేము it's a long process అండి. కథ చెప్పిన టైం నుంచి ప్రతి ఒక్క ఎలిమెంట్ మీద, ప్రతి ఒక్క విషయం మీద మా మధ్యలో చాలా డిస్కషన్స్ జరిగినాయి. సో ఒక వర్డ్లో ఇచ్చే ఆన్సర్ కాదు, but there is a lot of love and effort which went into the making of this film, and I'm sure you will witness it.
Nani గారు,
ఈ సినిమాలో చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి, క్యామియోస్ ఉన్నాయి అని, ప్లస్ మన శైలేష్ కూడా ఫీల్ అయ్యాడు కొంత ఇన్ఫర్మేషన్ లీక్ కూడా అవడం కరెక్ట్ కాదని.
అవుతాడు కదా మరి, మరి అవ్వాలి కదా.
సో దాని గురించి ఇంకా ఇంకా ఏం సర్ప్రైజెస్ ఉన్నాయి?
నో కాదు, సి I
Shailesh, మీరు నిజంగా లీక్ అయిందని ఫీల్ అయ్యారా? ఇది కావాలనే టీం లీక్ చేసిందని కూడా కొంతమంది అన్నారు, దీనికి మీరే?
కావాలని ఏ టీం లీక్ చేయదు సార్ అట్లా. That's wrong. I don't I wouldn't believe that my team did it. But leak అయినా కూడా my my intention in lashing out like that and venting out my frustration is, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, మీ కూతురు ఉంది ఆర్ మీ బాబు ఉన్నాడు. మీ రిలేటివ్స్ అందరినీ పిలిచి మీ కూతురు సర్ప్రైజ్ చేయడానికి బ్యూటిఫుల్గా ఒక బర్త్డే పార్టీని అరేంజ్ చేసుకున్నారు ఇంట్లో. కూతురు అలా వచ్చి డోర్ ఓపెన్ చేసి లోపల రాగానే హ్యాపీ బర్త్డే అని అరిస్తే ఆ ఫేస్లో ఉన్న ఎమోషన్ చూడాలనుకున్నది మీ ఎక్స్ మీ ఎక్సైట్మెంట్. ఇంటి అవతల బయట నించొని గేట్ లోపల రాగానే ఏ లోపల బర్త్డే పార్టీ ఉందని చెప్తే మీకు ఎవరికైనా కోపం వస్తుంది కదా. That's what I felt. ఇప్పుడు బయట ఉన్నోడికి తెలిసి ఉండొచ్చు లోపల బర్త్డే పార్టీ జరుగుతుందని, కానీ ఆ పాపకు చెప్పాలా వద్దా అన్నది it should it is their decision. అది నువ్వు చెయ్యి చెయ్యొద్దు అని ఎవరు చెప్పే రైట్ లేదు. బట్ అది మనం తీసుకోవాల్సిన కాల్ అని చెప్తున్నాను అంతే. That's what I felt and that's what I expressed. And it has to stop at some point, because మనందరం కూడా, I personally feel that మనందరం కూడా ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి పనిచేసే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్. మనం అందరం ఒక ఫ్యామిలీ యాక్చువల్లీ. మేము ఇటువైపు మీరు అటువైపు అని ఎప్పుడు కాదు. ఆడియన్స్కి ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి పనిచేసే గ్రూప్ ఆఫ్ పీపుల్ మనం. మనమే ఆ- ఆ- ఆ ఎక్స్పీరియన్స్ని డైల్యూట్ చేసుకోవడానికి ఒకళ్ళు, that is not right is what I feel. If you ఆ ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ని మనం డైల్యూట్ చేస్తే వాడు మెల్లిమెల్లిగా థియేటర్కి రా థియేటర్కి లాక్కు రావాలని ట్రై చేసే డేస్లో ఉన్నాం మనం ఇవాళ. అలాంటిది మనం అందరం కలిసి దానికి పోరాడాలి. కానీ ఏదో జస్ట్ అప్పుడు వేసినప్పుడు ఒక పది లైక్లు ఒక ఇరవై షేర్లు వస్తాయని చెప్పు, లేకపోతే నేనే ముందు వేసేసానని చెప్పుకోవడానికి చేయడం తప్పన్నది నా personal opinion sir. That's that's why that's what I openly express. That's it. Yeah.
Shailesh గారు శైలేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
నాని గారు, నా
మీరే.
అంటే హిట్లో సిరీస్లో ఫస్ట్ కేసులో విక్రమ్ కానీ సెకండ్ కేసులో వచ్చిన కేడీ కానీ సమాజంలో దొ- ఉంటారు, కనపడతారు ఆఫీసర్స్. కానీ ఇక్కడ అర్జున్ సర్కార్ అయితే మరి బ్రూతల్ ఆఫీసర్లా ఉన్నాడు. ఈయనకి రెఫరెన్స్ ఎక్కడైనా చూసారా?
లేదు సార్, అంటే of course he's little larger than life. మెల్లిగా మేము యూనివర్స్లో ప్లాన్ చేసిన ఈచ్ ఆఫీసర్ కూడా గ్రాఫ్ అలా మెయింటైన్ చేస్తూ వెళ్దాం అన్నది. Short tempered guy in his mid forties, you will see these people, sir. మీరు
Asking ఇది ఫిక్షనల్ క్యారెక్టర్ are మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేశారు ఎలాంటి పర్సన్ అర్జున్?
సార్, కోపిస్ట్ వాళ్ళని మనం చాలానే చూస్తుంటాం కదా, బట్ ఆ కోపం ఒక ఒక కార్నర్ చేసి వాళ్ళని ప్రెస్ చేసినప్పుడు ఆ కోపం ఎంత దూరం వెళ్తుంది అన్నది మనం, that is that is fictional, that is a fictional element of it. But you see angry people and you know short tempered people everywhere. Like it's not it's అది ఏదో ఒక స్పెసిఫిక్ మనిషిని చూసి రాసిన క్యారెక్టర్ కాదు, but you do do see these people. Exactly,
Nani గారు,
అంటే ఇంకొకటి, కేసు వన్ కానీ కేసు టూ కానీ ఒక case మీద,
and officer is also very vulnerable, sir. Actually మీరు మీకు ట్రైలర్లో మేము చూపించింది కానీ, but he has his all vulnerable vulnerabilities అన్నీ ఉంటాయి. మీరు సినిమా చూసినప్పుడు మీకు తెలుస్తుంది, అవి ఇందులో ప్రజెంట్ చేయలేదు అంతే. యా,
థర్డ్ కేసులో కూడా ఒకే కేసు మీద రీసెర్చ్ చేస్తాడు, ఇది చేస్తాడా, లేకపోతే మల్టిపుల్ కేసెస్ ఉంటాయా? Multiple issue.
అది I want to save it for the theatrical experience. దాని గురించి మనం మాట్లాడుకోవడం బెటర్ ఏమో. బట్ మీరు నిజంగా టీజర్ అండ్ ట్రైలర్ కనుక చాలా కేర్ఫుల్గా చూస్తే ఒక లెవెల్ ఎంత స్టోరీ నేను చెప్పాలనుకున్నానో అంత స్టోరీ నేను ఆడియన్స్కి చెప్పాను దాంట్లో, అది అర్థమవుతుంది చూస్తే. Yeah yeah thank you thank you.
All the best, బాగుంది.
Shailesh గారు, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడానికి జనరల్గా సినిమాలు తీస్తుంటారు, డైరెక్ట్ చేస్తారు. మీరు ఎంటర్టైన్ చేయడానికి ఇంత వైలెన్స్ అవసరమా? మీలాంటి వాళ్ళు వేరే ఫార్మాట్లో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయలేరా? ఒక మెసేజ్ ఇవ్వలేరా?
ఇందులో కూడా చాలా గొప్ప మెసేజే ఉంటుంది సార్ మీరు చూస్తే. అంటే if you see the film, judge it after you watch it is what I ask you. But entertainment అన్నది it is not just in one form. మీరు వైలెన్స్ అవసరమా అంటే నేను కన్వే చేయాలనుకున్న విషయానికి ఆ క్యారెక్టర్ అంత వైలెంట్ అయితేనే నాకు ఆ ఇంపాక్ట్లో ఆడియన్స్కి వెళ్ళి కన్వే అవుతుందని ఒక కన్విక్షన్తో నమ్మే కాబట్టి అలా తీసే సినిమా. It's as simple as that. కొన్ని జానరాస్కి అవసరం ఉంటుంది that kind of violent imagery or ఆ క్యారెక్టర్ ఎంత దూరం వెళ్తుంది. సింపుల్ చెప్పాలంటే ధర్మం వైపు నిలబడ్డ ఒక మనిషి ఎంత దూరం వెళ్ళాడు అన్నదే కథ కథ అన్నప్పుడు ఆ ఆ ఫోర్స్, ఆ రేజ్ చూపించినప్పుడు మీరు ఆ- ఆ ఇంపాక్ట్ ఎలా క్రియేట్ చేయగలుగుతారు ఆడియన్స్లో? That is only thing. But it's not unmotivated violence. మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు అంత దూరం వెళ్ళ వెళ్ళారు అన్నది. నేను ఆల్మోస్ట్ ట్రైలర్లో చాలా ఒక- ఒక లేయర్లో చెప్పాను నేను. So yeah.
Nani గారు.
yeah Shailesh గారు శైలేష్ గారు ఇక్కడ రెండు పార్ట్స్, టూ పార్ట్స్ ఇంతకుముందు తీసిన దాంట్లో ఓన్లీ ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది, ఒక సంథింగ్ జరుగుతుంది, దానికి సంబంధించి ఎంక్వైరీ.
సార్,
బట్ ఇందులో పర్సనల్గా ఎఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అని నాని గారు చెప్పటం, పోరాటం అని చెప్పేసి చెప్పటం, అంటే ఇది ఒక పోరాటం యోధుడికి సంబంధించిన కథలాగానే మనం భావించాలి అట్లా.
మెటఫారికలీ అలా చెప్పాను సార్. అంటే it's a police officer story, lot of lot of investigation, చాలా ఇన్వెస్టిగేషన్ జరుగుద్ది మీకు. మీకు హిట్ వన్ హిట్ టూ మీరు ఎంజాయ్ చేస్తే, హిట్ త్రీ మీరు ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ గురించి మీరు ఎంజాయ్ చేస్తే డెఫినెట్లీ మీకు హిట్ త్రీలో కూడా దానికి కావాల్సినంత డోస్ ఉంటుంది. కానీ hit three hit three will go to another space.
మీరు హిట్ వన్ హిట్ టూలో మీరు ఎక్స్పీరియన్స్ చెయ్యని ఒక వరల్డ్, చెయ్యని ఒక స్పేస్ని స్పేస్లోకి మిమ్మల్ని పుష్ చేస్తుంది to give a very theatrical experience and very unique experience ఇవ్వడానికి ఒక పార్ట్ ఆఫ్ the film నుంచి the film becomes that kind of film. So అది మీరు మూవీ చూసినప్పుడు మీకు తెలుస్తుంది. యా.
నాని గారు.
నాని గారు, హాయ్ హాయ్ నాని గారు, హాయ్.
ఆ, నేను బేసికల్లీ ఎప్పుడు అంటే ఏ ఇంటర్వ్యూలో చెప్పినా కూడా నాకు.